శ్రీమాత్రే నమః. హాయ్ అండి. ఈరోజు వీడియో మనము గాజుల హారతి ఎలా వేద్దామో చూద్దామండి. ఇదిగోండి, మనం రాగి ప్లేట్ కానీ లేకపోతే ఇత్తడి ప్లేట్ కానీ ఎండి ప్లేట్ కానీ ఇలాంటి ప్లేట్ తీసుకోవాలండి. తీసుకొని దీనికి కొంచెం పసుపు రాసుకోవాలి. పసుపు రాసుకున్నాం కదండి. పసుపు రాసుకున్న తర్వాత మనము ఐదు బొట్లు కానీ తొమ్మిది బొట్లు కానీ పెట్టుకోవాలి. తొమ్మిది నేను తొమ్మిది బొట్లు పెట్టానండి. ఇక తొమ్మిది బొట్లు ఇలా ఇలా ప్లేట్లో ఇలా పెట్టుకోవాలి మనం. పెట్టుకున్నాక మన గాజులు, ఏ గాజులు ఉన్నా పర్వాలేదండి, మనము కొత్త గాజులు అమ్మవారికి మరి హారతిస్తాం కదండి, కొత్త గాజులతో మనము ఇలా పెట్టుకోవాలి. ఇలా ఇలాగా చక్కగా నీట్గా గాజులు పెట్టేసుకోవాలి. గాజులు ఎక్కువ గాజులు కానీ కుంకుమ కానీ అమ్మవారికి చాలా ఇష్టం కదండి. గాజులతోన కూడా గాజుల మాల వేసుకుంటాం మనము. గాజులు అమ్మవారికి చేతులకు వేస్తాము. గాజుల అష్టోత్తరం చదువుకుంటాము మనము. గాజులతోను కూడా ఇలాగ హారతి ఇచ్చుకుంటే చాలా మంచిదండి. ఇలాగా ఇలాగ ఇలాగ గాజులు వేసుకున్నాం కదండి మనం. చిన్నది మనము ప్రమిద, మట్టి ప్రమిదైనా పర్వాలేదు, లేదంటే ఎండిపిది మనం దీపం కుందలు దీపారాధన చేస్తాం కదండి, అదైనా పర్వాలేదు. మనం నా దగ్గర ఇగో ఇది ఉందండి చిన్నది ప్రమిదలాగా. దీనికి దీంట్లో కొంచెం మనము ముందు ఆయిల్ కానీ లేదంటే నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ ఏదున్నా కూడా మనము ముందు ఆయిల్ వేసుకోవాలండి. ఇలాగా ఇలాగ ఆయిల్ వేసుకున్న తర్వాత ఇలా పెడతాం కదండి మనం. ఇంకా దీపం కుందరు ఇలా పెడతాం. రెండు రెండు ఒత్తులు వేసుకోవాలి. ఇక నేను అమ్మవారికి కదండి ఎరుపు ఒత్తులు వేసుకుంటున్నా నేను. మీ దగ్గర ఏ ఒత్తులు ఉన్నా వేసుకోండి, ఎరుపు అని కాదు. నేను ఇంట్లో ఉన్నాయి కనుక నేను ఇవి వేసుకుంటున్నానండి. రెండు ఒత్తులు ఇలాగా, ఇంకో రెండు ఒత్తులు ఇలాగా, రెండు ఒత్తులు ఇలాగ ప్రమిదలు వేసుకొని ఈ హారతి ఇచ్చినప్పుడు మనము ఏకహారతితోనైనా మన దీపారాధన చేయాలండి, లేకుంటే అగరబత్తులతోనైనా మనము దీపారాధన చేసుకోవాలండి. అగ్గిపేటతోనే మనము చేసుకోకూడదు. ఇలా చేసుకొని మన ఏ పాట ఉంటే హారతి అమ్మవారికి, అమ్మవారి లలిత అమ్మవారి కానీ, లక్ష్మీదేవి కానీ, సరస్వతి దేవి కానీ, దుర్గాదేవి కానీ, ఏ అమ్మవార్లకైనా కూడా మనం పూజ చేసుకుంటాం, పూజన కానీ పారాయణం కానీ ఏది చేసుకున్నా హారతి ఇచ్చుకునాలనుకుంటే మనం ఇలాగ పెట్టుకొని గాజుల హారతి అనేది ఇలా చేసుకోవాలండి. ఇలా ఇగో చూడండి.